అంతే. మూడే మూడు రాత్రులు. నాలుగవ రాత్రి ఆ ఊర్లో నిద్ర చేయడానికి అవకాశం లేదన్న సన్యాసిని. కారణం ఏంటో తెలుసా? అంతకు దాటితే మళ్ళీ ఆ కుండే వ్యక్తులతో సంబంధాలు ఏర్పడిపోతాయేమో అనేటువంటి ఉద్దేశం చేత దిక్షు పరిభ్రమంతః. కాబట్టి ఈ దేహం వర్తమానైపి దేహేస్మిన్, శంకరాచార్యుల వారు మరొక ప్రకరణ గ్రంథంలో చెప్తారు, వర్తమానేపి దేహేస్మిన్ అస్మిన్ దేహే ఛాయావత్ అనువర్తిని. ఛాయావత్ అనువర్తిని, ఒక నీడ ఎట్లాగైతే మన దేహాన్ని అనుసరిస్తూ ఉంటుందో, ఇప్పుడు మనం నడుస్తూ ఉన్నాం, దేహం పోతూ ఉంది, ఈ దీని నీడ పడుతుంది ఛాయ. దేహం ఎట్ట పోతూ ఉంటే అట్లా ఛాయ వస్తూ ఉంటుంది. ఏ దేహానికి సంబంధించిన నీడో అది ఆ దేహాన్ని అనుసరించి పోతూ ఉంటుంది. ఎంతవరకు? దేహం ఉన్నంత వరకు ఉంటుంది. కానీ ఆ దేహం ఛాయ ఏదైతే ఉందో ఆ ఛాయ ఒకవేళ మంచి పువ్వుల మీద పడింది అనుకోండి, ఆ ఛాయ ఎవడిదో వాడు ఆనందిస్తాడా? ఒకవేళ వస్తూ ఉంటే ఒక మహాత్ముడు ఉంటే ఆ మహాత్ముడి యొక్క పాదాల మీద ఛాయ పడింది అనుకోండి, వీడు నమస్కరించామని తృప్తి చెందుతాడా? ఇంకా కొద్ది దూరం పోతే ఆవు పేడ మీద పడింది అనుకోండి, చెప్పండి, వాడికి మాలిన్యం అంటిందని అనుకుంటాడా? లేదు. ఛాయకు ఏది జరిగినా అది తన ఛాయగా ఉందే గాని, తనను అనుసరిస్తూ ఉందే గాని, దానికి ఏది జరిగినా ఆ సుఖదుఖాలు తనకు ఎట్లాగైతే లేవో ఈ దేహం కూడాను, తాను ఈ దేహంలో ఉన్నాడు కనుక జీవన్ముక్తుడు. ప్రారబ్ధవశాత్తు దేహం కదులుతూ ఉండినా ఈ దేహం తనది అని మనకు అనిపిస్తూ ఉందే గాని మన ఛాయ మనకు ఎట్లాగైతే మనదే అయినప్పటికి కూడాను దాని మీద ఎట్లాగైతే మమత లేదో ఈ దేహం మీద కూడా అలా లేనటువంటి వాడు కనుక అహంతా మమతా భావ, అహంతా మమత అభావ. కాబట్టి నేను నాది అనేటువంటి భావం సంపూర్ణంగా లేనటువంటి వాడు, ఇటువంటి వాడు జీవన్ముక్తుడు. ఇది జీవన్ముక్తస్య లక్షణం, జీవన్ముక్తస్య లక్షణం. కనుక ప్లీజ్ భిక్షాసన దిక్షు పరిభ్రమంతః, ఒక్క చోటంటూ లేకుండా ఏ సంగత్వానికి అవకాశం లేనటువంటి వాడు కనుక ప్రపంచంలో తిరుగుతూ ఉంటాడు. స్వామీజీ మరి దిక్కులు తిరుగుతూ ఉంటాడు కదా ఈ జీవన్ముక్తుడు, ఎక్కడెక్కడ తిరుగుతాడు, ఎక్కడెక్కడ పోతాడు ఏమో, ఆ ప్లానింగ్ ఆయన దగ్గర లేదు. ఎవరి దగ్గర ఉంది? ప్రారబ్ధం దగ్గర. అది ఎందుకని తెలుసా? తనది కాదు ఇప్పుడు దేహం, తనకు లేదు దేహం, ఈ దేహమే తనది కాదు, నీ దేహము నా దేహం కూడా తనదే. అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి మహానుభావుడు నిన్నటి వరకు చూచాం మనం. కనుక ఈ దేహం ప్రారబ్ధానికి సంబంధించింది కనుక ప్రారబ్ధం ఈ దేహాన్ని ఏ వైపుకు తీసుకొని పోతా ఉంటే అక్కడికి పోతుంది. మనకైనా అంతే, ఆయనకైనా అంతే. కాకపోతే మనం మనకి ఇష్ట ఇష్టాలు ఉంటాయి గనక, రాగద్వేషాలు ఉంటాయి గనక కొన్ని చోట్లకు పోతే మనం సుఖపడతాం, కొన్ని చోట్లకు పోతే దుఃఖపడతాం.
కానీ అతడికి లేదు. దేహం మీదనే ధ్యాస లేనటువంటి వాడు కనుక అహం అహంత మమత అభావ, కాబట్టి నేను నాది అనేటువంటిది సంపూర్ణంగా లేనటువంటి వాడు కనుక ఈ ప్రారబ్ధవశాత్ గాలి ఎట్లాగైతే ఒక పువ్వు అట్లా ఉంటే గాలి తీసుకొని పోతా ఉంది, గాలిలో అనేకం కదిలిపోతూ ఉన్నాయి, ఒక సౌరభం పోతా ఉంది, సుగంధం పోతా ఉంది గాలితో పాటుగా. అట్లాగే ప్రారబ్ధము ఈ దేహాన్ని ఎటు తీసుకొని పోతా ఉంటే అతను అట్లా పోతూ ఉంటాడు. ఎటు పోయినా కూడా దేహమే పోతుంది కానీ తాను మాత్రం కాదు. అది కూడా అర్థం చేసుకో. ఎందుకని కుండను తీసుకొని పోతూ ఉంటే కుండ పోతుందే కానీ కుండలో ఉండే ఆకాశం ఎక్కడికి పోవడం లేదు. ఆకాశం కుండలోనే ఉంది, బయట ఉంది. వెళ్ళేది కుండే కానీ ఆకాశం మాత్రం కాదు. అట్లాగే నడిచేటువంటిది దేహమే కానీ ఆ జీవన్ముక్తుడు మాత్రం కాదు. ఎందుకని లేని చోటకి కుండ పోగలదు, లేని చోటకి దేహం పోగలదు. అంతటా నిండి నిబిడీకృతమైన వాడు ఎక్కడికి పోతాడు, ఎలా పోతాడు? చేస్తూ పోవాలి. అర్థమవుతుంది. కాకపోతే ఆ మహాత్ముని యొక్క సన్నిధి మాత్రేణ సన్నిధి మాత్రేణ ప్రారబ్ధవశాత్తు ఈ దేహం ఉంది కదూ, కనుక ఈ దేహంలో తెలుస్తూ ఉన్నాడు కదా తాను. అందుకని ఇది దేవాలయం, ఇది దేవాలయం కనుక పావయన్ వసుధాం సర్వాం, కేవలం ఆ ప్రారబ్ధం చేతనే ఆయన నడుస్తూ ఉండినా ఎక్కడికెక్కడికి ఆయన పోతూ ఉంటే, ఎక్కడెక్కడ ఆయన పాదం పడుతూ ఉంటే పావయన్ వసుధాం సర్వాం, సర్వాం వసుధాం పావయన్, ఈ భూమినంతా కూడాను పవిత్రం చేస్తూ విచచార నిరంతరం, ఆయన ఎక్కడెక్కడ పాదం పెడుతూ ఉంటే అదంతా కూడా పరమ పవిత్రమైపోతూ ఉంటుంది. ఈ విధంగా సమస్తాన్ని పవిత్రం చేస్తూ, అంటే ఆయన ఉండడం వల్ల ఆ దేహం పవిత్రమైంది. కానీ ఆ తా దేహం తాను అనేటువంటి భావన లేనటువంటి మహితాత్ముడు, అటువంటి వాడు కౌపీనవంత ఖలు భాగ్యవంత, కౌపీనవంత అపి భాగ్యవంత. కేవలం కౌపీనమే ధరించున్నా కూడాను మహాభాగ్యవంతుడు. ప్లీజ్. ఎందుకని ఆ అహం మమ ఎగిరిపోయింది గనక, ఆత్మయే తాను అనేటువంటి జ్ఞానం సంపూర్ణంగా కలిగింది గనక. అలా కలగలేదనుకోండి, ఒకవేళ కౌపీనం పెట్టుకొని ఉన్నా అది అనేక సమస్యలకు దారితీయచ్చు. కౌపీన సంరక్షణార్థం విన్నారు ఇదే, కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ. కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ. ఒక ఏదో ఒక అరణ్య ప్రదేశంలో ఒక చిన్న ఆశ్రమం కుటీరం పెట్టుకొని సాధువు ఉన్నాడు.
ఆయన వెళ్ళి ఒక ఆయన దర్శనం చేశాడు. అయ్యో ఈయన చాలా ప్రశాంతంగా ఉన్నాడు, మహానుభావుడు, చాలా జ్ఞానం ఉంది, అప్పుడప్పుడు వచ్చి నన్ను దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాడు. దర్శనం చేసుకుని వెళ్ళిపోయాడు. కానీ ఆయన మనసులో అది కదులుతూ ఉంది, ఆ మహాత్ముని మళ్ళీ చూడాలి, ఆ మహాత్ముని మళ్ళీ చూడాలి, ఆయన దగ్గర మళ్ళీ వినాలి. బయలుదేరి వచ్చాడు. ఇంతకుముందు ఓ చిన్న కుటీరం, కేవలం అల్లంత దూరాన ఒక కౌపీనం ఒకటి ఆరేసి ఉండేవాడు. అంటే రెండే రెండు ఉండే కౌపీనాలు, ఒకటి ఉతుక్కున్నాడు ఆరేసేవాడు, రెండోది కట్టుకునేవాడు, అంతే. మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఈసారి ఎట్లుందంటే ఇప్పుడు ఒక సంవత్సరం అయిన తర్వాత వచ్చాడు, చాలా కష్టంగా ఉంది. ఈ పక్క చీరలు ఆరేసి ఉన్నారు, ఆ పక్క షర్ట్లు ఆరేసి ఉన్నారు, ఈ పక్క ప్యాంట్లు ఆరేసి ఉన్నారు. ఒరుడు ఆయన ఏంది ఇట్లయిపోయింది ఈ ఆశ్రమం అని అనుకొని వాటి మధ్యలో అసలు ఆశ్రమం కనపడడం లేదు, కుటీరమే కనపడడం లేదు, ఈ అయిపోయినాయి అంతా. తాళ్ళు కట్టి వాటి మీదంతా వేలాడేసి అటు ఇటు తిరిగి లోపలికి వచ్చా. వస్తే ఆ మహాత్ముడు కూర్చొని ఉన్నాడు. మహాత్మా, ఏంటి అసలు ఇదంతా కూడా? గతంలో ఒక్కటే ఒకటి ఉండింది కౌపీనం, మీ దేహం మీద ఒకటి ఉండింది, దండం మీద ఒకటి ఉండింది. అది కూడా దండం లేదు, ఏమి లేదు అప్పుడు. అది కేవలం ఒక చెట్టు మీద ఆరేసి ఉండేవాడు. ఇప్పుడు అట్లా కాదు, తాళ్ళు తెచ్చుకొని తాళ్ళు కట్టి వాటి మీదంతా సినిమా తెరల్లాగా. ఇదంతా ఏంటి మహాత్మా అన్నాడు. నాయన, కౌపీన సంరక్షణార్థం. అయం పటాటోపహ. పటాటోపహ అంటే పట అంటే తెలుసు కదా మీకు, ఘటాపట విన్నారు కదా. ఘటం అంటే కుండా, పటం అంటే వస్త్రం. పటాటోపహ వస్త్రాడంబరం, పట ఆటోపహ వస్త్రాడంబరం. ఏంటి వస్త్రాడంబరం అంటే నాయన కౌపీన సంరక్షణార్థం. అదేంటి స్వామి, నువ్వు చూచావు కదా, రెండు కౌపీనాలు ఉన్నాయి కదా నాకు, రెండు గోచెలు ఉన్నాయి కదా, ఒకటి ఆరేసేవాడిని, ఒకటి కట్టుకునేవాడిని. అవును స్వామి, ఒకటి కట్టుకుంటుండేవాడిని, మళ్ళీ రెండవ రోజు ఆ ఆరేసిన దాన్ని కట్టుకోవాలని పోయేటప్పటికి ఎలుకొచ్చి కొట్టేసేది. ఇంకా అది రంధ్రం ఉండేది. రంధ్రం ఉండేటప్పుడు ఏమి కౌపీనం, ఏం చేయాలనో అర్థం కాలేదు. నాకెవరు తీసుకొచ్చి ఇస్తారు నాయన, ఎవరో నీలాంటి వాళ్ళు వస్తే ఎప్పుడన్నా ఇస్తారు, ఇక్కడ ఎవరు ఉండే అవకాశం లేదు. ఇంకా నేనేదో ఆకులు గీకులు అయ్యి కట్టుకొని అవన్నీ కూడా అలర్జీగా ఉంది, ఏం చేయాలనో అర్థం కాలేదు. అప్పుడు ఎవరిని అడిగితే, స్వామి ఈ ఎలుకలు రాకుండా ఉండాలంటే మేము పిల్లులను పెంచుతాం. అప్పుడు నాయన ఒక పిల్లి తెచ్చి నాయన నాకు. చూడండి, అన్ని వదులుకొని వచ్చిన వాడికి ఈ కౌపీన సంరక్షణార్థం, ఈ గోచిని రక్షించుకోవడానికి ఒక పిల్లి. ఆ పిల్లి తిరుగుతూ ఉంటే ఇది ఎలుకుండదు, ఎలుకుండదు గనక కొట్టదు, కొట్టదు గనక పూర్వంలాగానే ఉంటుందని పిల్లి. మరి పిల్లి ఎలుక దగ్గరకు వచ్చినా కూడా చంపేటట్టు లేదట, మియా అని కూడా అనడం లేదట. ఎందుకనంటే నీరసించిపోయిందట. ఎందుకు నీరసించిపోయిందంటే దీనికి తిండి లేదు. అప్పుడు ఆలోచన చేశాడ, ఏం చేయాలి ఏం చేయాలంటే స్వామి పాలు పోయాలి, పాలు పోయిపోతే అది ఎట్లని, పాలు ఎట్లా వస్తాయి నాయన నాకు? ఆవు. మరి ఆవును తెచ్చుకుంటే ఆవు ఉంటే సరిపోద్దే?
కదా. వాడిని తీసుకొచ్చారు. వాడు ఎట్లుంటాడు? ఈయనలాగా సన్యాసి. వాడేమన్నా భార్యతో వచ్చాడు వాడు. ఆ తర్వాత ఆశ్రమానికి వచ్చిన తర్వాత పిల్లవాడు కలిగాడు. అర్థమైందే? ఇప్పుడు వాడు చేరాడు. ఇంకా వాడు చేరిన తర్వాత ఇప్పుడు వాడికి జీతం ఎట్లా? జీతం ఇవ్వకపోతే వాడు ఎట్లా పనిచేస్తాడు? అప్పుడేం చేశాడంటే కావాల్సిన స్థలం ఉంది కనుక ఇక్కడ మనం ఏదైనా వరిధాన్యం పెడతాము అని ఎవరో ఆలోచన చేస్తే పొలం పెట్టడానికి, ఆ పొలం పెట్టడానికి మళ్ళీ పొలం దున్నేవాడు వాడు ఒకడు, ఆయన భార్య, ఆయన పిల్లలు. ఇప్పుడు అదంతా కూడాను ఈ వైపు నాయన అటు పోయి చూడుబో, ఆ పైకి వెళ్ళి చూడుబో అని పైకి వెళ్ళి చూస్తే అదంతా కూడా పొలం. నాయన ఆ పొలాన్ని పండిస్తున్నావు నాయన, ఆ పొలంలో వచ్చేటువంటిది ఆదాయం వీళ్ళు తినగా పోయినటువంటిది వాళ్ళకి నేను జీతం ఇచ్చి ఇట్లా ఉన్నాను. ఇప్పుడు ఏమైపోయింది? వాళ్ళు ఆరేస్తూ ఉన్నారు అక్కడ.